ఉంచబడి ఉంది.
గనుక
ఏరున ఉంచబడింది, మొద్దు కాదు. సగానికి నరికితే మళ్ళీ చిగురిస్తుంది అది. కాబట్టి దేవుడు చేసే ఏ పనైనా ఏర్లతో ఎండిపోవలసిందే. రోడ్డు ప్రక్కన ఒక చెట్టును చూసి శపించారు. శపించిన తర్వాత అది చెట్లు ఫలాలు కాక కాయకోకుండా కాదు, వేర్లతో సైతం ఎగు ఎండిపోయిందంట. మరుసటి రోజున చూస్తే ఏం దేనితో అంటండి, వేరు లేనందున ఆ చెట్టు ఎండిపోయిందంటాం. ఉపమానంలో ఒక ఉపమానం చూస్తే ఒక విత్తనం గురించి ఇక్కడ మనం చూస్తే గనక ఇప్పుడే గొడ్డలి వేరున వంచబడి ఉన్నది కనుక
గొడ్డలి ఉంచబడి గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును
ఆ మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టును
నరకబడి
నరికివేయబడును,
నరకబడి, ఆమేన్.
అగ్నిలో వేయబడును.
ఏం చేస్తారండి?
అగ్నిలో వేయ.
ఇప్పుడు చాలా చెట్లు నరికేశారు, పొలాల గట్టులో ఉన్న చెట్లని. మా ఇంటికి వెళ్తుండగా ఆ కాపువారం నుంచి వెళ్తున్న వాల్బారు ఆ రోడ్డు, అదే ఓ-, అదే ఏంటంటారంటే కాలువ ఉంటుంది పక్కనే, దాన్ని ఏదంటారంటే ఒక పూడు అంటారు దాన్ని. ఆ కాలువ ప్రక్కంతా మొత్తం బారిని చెట్లు ప-, పడేస్తున్నాయి, మొత్తం నరికేసి, ఒక్కటి కాదు రెండు కాదు, ఇంచుమించు చాలా చెట్లు, అంటే పొలాల్లో ఉన్న తాడి చెట్లు అన్నీ నరికేశారు. ఎందుకో మొత్తం మీద చెట్లు ఉంచకూడదు అనుకున్నారు, మరి ఏంటో తెలియదు. అవన్నీ నరికి ఆ రోడ్డు పక్కన పడేశారు. ఇప్పుడు అవి చెట్లన్నీ ఏం చేస్తారు? ఎవరికన్నా ఉపయోగం అనుకోండి, అప్పుడే అట్టుకెళ్ళిపోయేవారు. నరికిన వెంటనే నేను పాకేసుకుంటాను, పందిరేసుకుంటాను, ఇల్లు వేసుకుంటాను, లేకపోతే ఏది వేసుకుంటాను అట్టుకెళ్ళిపోయేవారే. ఇప్పుడు అది ఎవరికి అవసరం లేదు, ఎందుకంటే వందల కొలుదున్న చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఆ, ఏం చేస్తారు, తోటలు తోటలు నరికేసి కాలువలు తవ్వేయటం, అంటే చెరువులు తవ్వేయటం, చేలు చేసేసుకోవటం, లేదా మళ్ళీ పూర్తి చేయటం, ఇలాగ రకరకాలు జరుగుతున్నాయి. కాబట్టి వందల చెట్లు ఉండటం వల్ల ఆ చెట్లు ఎవ్వరికి ఉపయోగం లేదు. ఇప్పుడు ఏం చేస్తారు వాటిని? ఏండి, ఒక లారీ వచ్చింది మొన్న, ఏంటా లారీ అని అనుకున్నాను. గజం గజం ముక్కలు కోసేస్తున్నాడు, పర్ర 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 పర్రమంటాను కత్తిసుకుని. అదేదో రంపం ఉంది, ఇలా పెడితే తెగిపోతుంది, అది పర్రమంటుంది అంతే. ముక్కలు కోసేసి రెడ్డి పేరు చేసి, ఆ, ఎంతంటే ఇంచుమించి సత్యంత ఎత్తు లోడు చేసేసాడు అంగ మొత్తం ఒక ట్రాక్టర్ మీద. ఎక్కడికి వెళ్ళిపోయినాయి ఇవన్నీ? ఏమ్మా? ఆ, బాగా గుర్తు గుర్తొచ్చింది మీకు ఇప్పుడు. అంతే, నీవు ఉపయోగపడకపోతే, ఎవరికి ఉపయోగపడకపోతే నీ బ్రతుకు అంతే. ఒక ఆమె రెడీగా ఉంది, ఇటుకలు తీసేసి బేర్చేసి ఉంచాడు. ఆ ఆమెలు అడతాడు అటుకెళ్ళి నేను అంతే. ఇక్కడైతే కొన్ని గంటల కాలు ఆగిపోద్ది ఆమె, అక్కడైతే యుగ యుగములు కాలుతూనే ఉంటదంట.
ఇప్పుడు ఏం కావాలి మీకు? బాప్తిసం అవసరం. ఆ బాప్తిసం తీసుకున్నంత మాత్రాన పరలోక రాజ్యం వెళ్ళిపోతామంటే అది ఒట్టి మాట. కాబట్టి బాప్తిసం పొందిన వెంటనే నీకు ఒక ఆత్మ వస్తుంది. అదేంటనంటే దేవుడే నిజమైన దేవుడు, ఈయనే ఆరాధించండి. అదే ఆత్మ అంటే. ఆత్మ అంటే ఇలా చప్పట్లు కొట్టేసి, డ్యాన్స్ చేసేసి, చేతులు ఎత్తేసి, భాషలతో మాట్లాడేసి, రికార్డ్ డ్యాన్స్ చేసేది కాదు ఆత్మ అంటే. అది ఆత్మ కాదు. అర్థమైందా? ఆత్మ అంటే ఏంటనంటే సమాధానపరిచేది, ఐక్యపరిచేది, విడిపోతున్న వారిని కలిపేది, గొడవ పడుతున్న వారిని సమాధానంగా ఉండండి అని చెప్పేది ఆత్మ. అదే అక్కడ అన్నాడు, ఆత్మ ఫలమేమనగా మంచితనము, ఆశా నిగ్రహము, సమాధానము, సాత్వికము.
సమాధాన సమాధానము, సాత్వికము, దయాళత్వము దయాళత్వము
అసలు చదవండి అమ్మా, తీయలేదా?
ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
చూసారా ఏంటంటే ఇవన్నీ కూడా ఆత్మకు సంబంధించినటువంటి ఫలాలు. మనిషిగా మనిషిగా ఆత్మగా చెప్పాలి. మనిషిగా ఆత్మగా, మనిషికి ఫలాలు వేరుగా ఉన్నాయి, ఆత్మ ఫలములు వేరు. ఈ ఆత్మ సంబంధమైన ఫలమేమనంటే చక్కనటువంటి మాట. మొదటి మాట ఏంటంటే అది ప్రేమ.
ప్రేమ.
ఏది ప్రేమ అనే పదము ప్రపంచాన్ని అంతటిని కూడా వణికింపచేస్తుంది, ఐక్యపరుస్తుంది, కంపింపచేస్తుంది. ప్రేమ, ఈ సమాధానం రెండు లేకపోతే రాజ్యాలు ఉండవు, రాజులు ఉండరు, రాణి ఉండదు.
ఉండరు.
ఆ, ఎవరండి? రాణి, రాజు ఉండడు. అంటే ఇంట్లో భర్త ఉండడు, భార్య ఉండడు, సంఘము ఉండదు, ఎవరు ఉండరు. ఏం లేకపోతే?
ఆ, ప్రేమ లేక
ప్రేమ, సమాధానం లేకపోతే. నా మాట అర్థమవుతుంది మీకు? అర్థమవుతుంది అమ్మ? అర్థమవట్లేదా? వినపడుతుందా? పోనీ అంటే వినపడితే స్పందిస్తారు ఆయన, అందుకేం కాదు. అర్థమవుతుంది కదా? అయితే ఇప్పుడు ప్రేమకు గుర్తులేవంటే ఇవే. అయితే ఇప్పుడు మనము ఆత్మ ఎదుగుదల అనేది చూస్తే పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు మనం వెళ్దాం, వాక్యాన్ని చూద్దాం జాగ్రత్తగా. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం పద్దెనిమిది వచనం. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం పద్దెనిమిది వచనం.
పట్టపగలు వరకు పట్టపగలు
ఏంటమ్మా?
పట్ట పగలు వరకు
వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతులు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును.
ఆ, నీతిమంతులు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లునంటాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీతి అనేది అని ఉంటే అంతకంతకు వర్తిల్తాడంటండి. పట్ట పగలు లైట్ ఎవడు వేసుకుంటాడా? చర్చిలో కాదు, ఇంట్లో కాదు, రోడ్డు అంటే వెళ్తా అని మనం తెలివితేటలు ఎక్కువ కాదు, ఎలా అడుగుతారని భయం వేసి ముందే చెప్పేస్తున్నాను నేను. ఏంటి ఇప్పుడు లైట్ వేసుకున్నాం కదండి అంటారు, మళ్ళీ ఏముంది, మనకి తెలివి ఎక్కువ ఇక్కడ ఉంటుంది అన్నమాట. అంటే ఇక్కడ ఉన్న తెలివి ఎప్పుడు కూడా ఎంతంటే కొంపలు కూలుస్తుంది, ఇక్కడున్న తెలివి ఎప్పుడు కూడా బాగు చేస్తుంది. అర్థమైందండి? కాబట్టి జాగ్రత్త మీరు గమనించాలి. అయితే ఈ పరిశుద్ధ గ్రంథంలో చాలా శ్రేష్టమైనటువంటి మాట మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నీతిమంతుడు ఎప్పుడైనా ఎలా ఉంటాడంటే పట్ట పగలు ఉన్నట్టుగా ఉంటాడంటండి. పట్ట పగలు రోడ్డు అంట ఎవరైనా లైట్ వేసుకుని వెళ్తారా? ఎలా ఉంటుందండి? ప్రకాశిస్తూ ఉంటుంది. ఇలాగ పట్ట పగలు ప్రకాశించినట్లుగా ఎప్పుడైనా రాత్రి అంత ప్రకాశవంతమైన వెలుగును చూసారు మీరు? చెప్పాలి, చూసారా? చూడలేదు. చెప్తాను మీకు చూడండి. చైత్రమాసంలో పౌర్ణమి.